హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు అయితే మైసూర్ పాకం తయారు చేయబోతున్నాము. ఎందుకంటే సంక్రాంతి ముందు ఉంది కాబట్టి కొంచెం ముందు ముందే ప్రిపేర్ చేసి పెట్టుకుంటున్నాం మేము.
3 కిలోల చక్కెర పోతున్నాం, చూసుకోవచ్చు.
ఈరోజు మైసూర్ పాకం తయారు చేయబోతున్నాం. సో చూడండి ఒకసారి మైసూర్ పాకం తయారు చేసేది మీరు చూసుకోవచ్చు. ఇంట్లో తయారు చేయడానికి అంత సింపుల్గాను దీంట్లో చూసి మీరు ఈజీగా తయారు చేసుకోవచ్చు. నీళ్ళైతే ఇంత కొంచెం తగినంత పోసుకోవాలి, ఎక్కువ పోసుకోవద్దు. సింపుల్ ఇది కరిగేదాకా చూసుకోవాలా. పాకం ఎలా వస్తుందో చూపిస్తాం మీకు. ఇదండి పాకం వస్తుంది ఇప్పుడు. సౌండ్ కొంచెం క్లారిటీ లేదంటే కొంచెం సౌండ్ కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. కళాయి కురిపి సౌండ్ అనేది బర్ర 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 సౌండ్ వస్తుంది. కొంచెం సౌండ్ అనేది పాకం అయితే వచ్చిందండి. ఇది చూసుకోవచ్చు మీరు. ఇదిగోండి, అర్థమైంది మీకు. కొంచెం తీగ పాకం ఇట్లా రావాలి, మరీ తక్కువ ఉండొద్దు ఎక్కువ ఉండొద్దు. తక్కువ రావద్దు అనమాట. ఎక్కువ వస్తే మళ్ళీ తొందరగా ఇది గట్టిగా అయిపోతుంది మైసూర్ పాకం. ఇదిగోండి, కొద్దిగా ఎక్కువ వచ్చింది ఇప్పుడు, అంటే మీకు ఈ వీడియో కొంచెం లేట్ అయిపోయిందని. ఇదిగోండి, ఇంతే పాకం ఇప్పుడు వేసుకోవాలి. ఇది 3 కిలోలకి ఇక 3 కిలోలు చక్కెర కండి. ఇది తీన్పో శనగపిండి ముప్పావు కిలో పట్టిద్దండి ఇది. అంటే కిలోకి 4 కిలోలు చక్కెర అన్నట్టు. ఇదండి. ఈ గడ్డలు వస్తాయి మీకు మామూలుగా. అంటే మేము ఇట్లా ఇదండి. అంటే 1 కిలో చక్కెరకి అది ఇంట్లో తయారు చేసుకున్న వాళ్ళైతే 1 కిలో షుగర్కి పావు కిలో శనగపిండి వేసుకోవచ్చండి. తక్కువ మీరు ఇంట్లో తయారు చేసుకున్న వాళ్ళు తక్కువ వేసుకోండి. మేమైతే కిలోకి అంతే, మేము కూడా సేమ్ అంతే వేస్తాం. ఇదిగోండి, ఇలా పాకం కలుపుతూనే ఉండాలి. ఇది ఆయిల్ చెప్పి పక్కన ఇక్కడ ఆయిల్ అయితే ఇట్లా వేడి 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 అవుతూనే ఉండాలి కంపల్సరీగా. పక్కన ఆ వేడి ఆయిల్ దీంట్లో పోసుకుంటూ ఉండాలి. ఇదిగోండి, ఇట్లయితే ఆయిల్ పోసుకోవాలండి ఇట్లా. ఇది మంట ఎక్కువైంది ఇది. ఆయిల్ పోసుకుంటూ ఉండాలా. ఆయిల్ పోసుకుంటే మీకు అర్థమైంది, చిన్నగా కలుపుకుంటూ ఉండాలి. ఇది ఎందుకంటే ఆయిల్ పోసుకుంటుంటే మీకు ఈజీగా కలుపుతూనే ఉండాలి. పక్కన వేడిగా కొంచెం ఆయిల్ పెట్టుకొని, ఆయిల్ వేడి వేడిది పోయాలి, చల్లగా కాదు, వేడి వేడిగా ఉండాలి ఆయిల్. ఇది కలుపుతుండాలండి, లేకుంటే అడుగు మారుతుంది. ఇది మంట ఎక్కువ పెట్టకుండా తక్కువ పెట్టి కొంచెం ఇటు కలుపుతూనే ఉండాలి. చూసారా ఉండలు లేకుండా ఎట్లున్నాయో? అంటే మేము జల్లెడ పట్టలేదు, అయినా కానీ కొంచెం అక్కడక్కడ ఉండలు వచ్చి నలుపుతాను దీంట్లో. ఇట్లా కలుపుతూనే ఉండాలండి. ఇదండి కలర్ అయితే ఫిష్ కలరు, ఫుడ్ కలరు, మామూలు నార్మల్ కలర్ ఏమో మేము కొంచెం లెమన్ ఎల్లో కలర్ ఇది. ఈ కలర్ లేకపోతే మరి తెల్ల తెల్ల కనపడుతుంది మైసూర్ పాకం, అందుకని కలర్ వేసుకోవాలన్నమాట.
ఆయిల్ పోస్తూనే ఉండాలండి పక్కన. అంటే ఆయిల్తో కూడా వేసుకోవచ్చు, నెయ్యితో కూడా వేసుకోవచ్చు అండి. నెయ్యి కూడా పోసుకోవచ్చు ఇట్లా సేమ్ నెయ్యితో. అమ్మేది కాబట్టి ఆయిల్తో తయారు చేస్తాను. మీరు ఇంట్లో తయారు చేసుకున్న వాళ్ళు నెయ్యితో కూడా సేమ్ ఇట్లే నెయ్యితో కూడా పోసుకోవచ్చు. వేడి సరిపోవాలి ఇప్పుడు పోసిన దానికి. ఇప్పుడు నేను పోసిన చూసారు ఆయిల్, అది వేడి సరిపోవాలా. ఏమొచ్చింది అన్నమాట. ఇదిగోండి చూసుకోవచ్చు, దగ్గరకు వచ్చింది. ఇదిగోండి ఇట్లా ఆయిల్ దగ్గరకు వచ్చి ఉంది. ఇప్పుడు దాకా ఆయిల్ పోతే కనపడలా, ఇప్పుడు ఆయిల్ ఇదిగోండి ఆయిల్ అయితే ఇట్లా వచ్చి ఉన్నాయి. ఇదిగోండి వచ్చింది ఇది. ఇప్పుడు దాకా ఆయిల్ పోతే కనపడలేదు కానీ ఇదిగో ఇప్పుడు ఆయిల్ పోతే చూడండి పైకి వస్తుంది ఇది. ఇప్పుడు ఇట్లా వచ్చినట్టు అనమాట ఇది. ఇట్లా ఆయిల్ వస్తే ఇదిగోండి చూడండి, ఇది వచ్చిందండి ఇప్పుడు. అది ఇదిగో అయితే ట్రైలో పోసుకోవాలండి. మరీ గట్టిగా అనుకుంటే గట్టిగా అయిద్దండి. ఏదో మనం మామూలు ప్లేట్తో నేను పై పైన అంటున్నా. మరీ గట్టిగా అనొద్దు అన్నమాట ప్లేట్తో. అదండి వచ్చేసింది. ఇదైతే ఆరలేదండి ఇంకా. మరీ ఆరేదాకుంటే ఇది మరీ ఎక్కువ ఆరేదాకా ఉండొద్దండి ఇది. ఇదండి మైసూర్ పాక్ కటింగ్ అయితే.
ఇక్కడ సైడ్లో వేస్ట్ పోయి మళ్ళీ ఇటు సైడ్ కట్ చేసినాం కదా, మళ్ళీ ఇటు తిప్పుకొని ఇటు సైడ్ కట్ చేయాలి. ఇటు కట్ చేస్తే ఇంకా సింపుల్ మీకు పీసులు కరెక్ట్గా వస్తాయి అన్నమాట. అండ్ కటింగ్ అయితే ఇటు చేసుకోవాలి. కరెక్ట్ బాక్స్ పీస్ లాగా వస్తాయండి కటింగ్. అంటే కొంతమంది వేరే విధంగా కట్ చేస్తారు, అంటే నాకు వచ్చినట్టు నేను ఇట్లా కట్ చేస్తున్నా. దీంట్లోంచి తీసేస్తామండి, తిరగొట్టేస్తే పీసులు సపరేట్ సపరేట్ అయిపోతాయి. ఇదండి ఫైనల్ మైసూర్ పాకం అయితే అయిపోయింది, చూసుకోవచ్చు మీరు. కొంచెం కాలుతుంది. కాలుతున్న వేడిగా ఉంది. మీకు చూపించడం కోసం నేనేదో ఇట్లా తీస్తున్నా కానీ, లేకపోతే మేము తర్వాత కొంచెం చిన్నగా ఆరిన తర్వాతే తీసుకుంటాం ఇవి. ఇదండి చూసారా మైసూర్ పాకం ఎంత బాగుందో. చేతులు అయితే కాలుతున్నాయి, ఇంకా అంటే వేడి చల్లారలేదు. అంటే మీకు చూపించడం కోసం ఏదో నేను ఈ ప్రయత్నం చేస్తున్నా కానీ మీరైతే ఇలా వేడివేడిగా ఏం పట్టుకోవద్దు, కొద్దిగా ఆరిన తర్వాత తీసుకోవచ్చు సింపుల్గా. అంటే కొంచెం ఆయిల్ ఆయిల్ కనపడుతుంది, అంటే వేడిగా ఉంది కాబట్టి బాగా, చాలా అంటే చాలా వేడిగా ఉంది. ఇదంటే ఫైనల్గా మైసూర్ పాకం తయారు చేయడం అయితే అయిపోయింది ఈరోజు. మీకు ఏదైనా పాకం గిట్ల ఏదైనా రాకుండా కానీ దీంట్లో మెసేజ్ పెట్టండి, నేను పర్సనల్గా చూపిస్తాను ఏదైనా మీకు వీడియోలో. పాకం చాలా ఈజీ అండి.
ఇట్లా అన్ని ట్రైలో పేరుస్తాను అనమాట. నేను మామూలుగా మీకు తీయటం కోసం ఇట్లా విడిగా విడిగా తీస్తున్నా పీసులు. ఇది ఇందాక కటింగ్ చేసింది చూశారుగా, ఇదండి కటింగు. స్కెచ్ చూడ బాగా ఆరిన తర్వాత అయితే మీకు రాదనమాట, ఈ కటింగ్ రాదు ఆరితే కొంచెం.